గుంటూరు కారుమూరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29 వరల్డ్ హార్ట్ డే దినోత్సవం సందర్భంగా మెడికల్ చెకప్ క్యాంపు కార్యక్రమం నిర్వహిస్తామని, దానిలో భాగంగా ఈరోజు 300 మంది పైగా టెస్టులు నిర్వహించామని, వారికి గుండెకి సంబంధించి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పామన్నారు. ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. రోజు వ్యాయామం తప్పనిసరిగా చేయాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ సందర్భంగా మహమ్మద్ నజీర్ మాట్లాడుతూ ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాలని, చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను జాగ్రత్తగా ఉంచుకోవాలని, గుండెకి సంబంధించి సరైన జాగ్రత్తలు, రోజు వ్యాయామాలు చేయాలని, బీపీ షుగర్లు కంట్రోల్లో ఉంచుకోవాలని, మీ చుట్టుపక్కల ఉన్న వారికి కూడా గుండెకి సంబంధించి సరైన అవగాహన కల్పించాలన్నారు. ఈ సందర్భంగా క్యాంపు నిర్వహించిన డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తరపున దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అనేక హాస్పిటల్స్లో హార్ట్ డే సందర్భంగా వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, మారుతున్నటువంటి జీవన విధానంతో ప్రతి ఒక్కరి జీవితాల్లో ట్రీట్మెంట్ ఎంత అందుతున్నప్పటికీ కూడా అనేక మంది అవసరమైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ టెస్టులతో పాటు వాళ్ళకి ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ కూడా అందించడం చాలా గొప్ప విషయం. ఆయనకు హృదయపూర్వకంగా ఉన్నటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సేవల్ని వినియోగించుకొని తమ వంతు బాధ్యతగా ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తమ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు డాక్టర్స్ దగ్గరకో లేకపోతే సొసైటీలో భాగస్వాములు కాబోయినటువంటి అనేక వర్గాలు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేసేటువంటి విధంగా, అవగాహన కల్పించేటువంటి విధంగా తమ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డాక్టర్ గారికి నన్ను ఆహ్వానించినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నజీర్ గారు భవిష్యత్తులో కూడా మంచి లీడర్గా ఫోకస్ కావాలి. ఎందుకంటే ఆయన ప్రతిపక్షంలో ఉండగా కూడా చాలా ప్రజా సమస్యల మీద పోరాడిన విషయం మనందరికీ. Cake cutting.
World heart day సందర్భంగా ఈ వరల్డ్ హార్ట్ డే కేక్ ని కట్ చేయడం జరుగుతుంది. ప్రముఖ కారుమూరి హాస్పిటల్లో మన ప్రీతం ఎమ్మెల్యే గారు నజీర్ గారు మరియు డాక్టర్ గారు.
ఫెడరేషన్ అనేవాళ్ళు 2000 సంవత్సరం నుంచి సెప్టెంబర్ 29వ తారీఖున వరల్డ్ హార్ట్ డేగా జరుపుకుంటున్నారు. దీని ఉద్దేశం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా డాక్టర్లు, కార్డియాలజిస్టులు అందరూ ప్రజలకు గుండె జబ్బులకు సంబంధించిన అవగాహన పెంచి గుండె జబ్బులను తగ్గించాలని. ఈ రోజు కూడా ప్రపంచంలో నెంబర్ 1 కిల్లర్ హార్ట్ డిసీజ్, అంటే ఎక్కువ మంది గుండె జబ్బుల వల్లనే చనిపోతున్నారు. రోజు రోజుకి ఈ జబ్బులు ఇలా పెరిగిపోవడంతో చాలా ఆందోళన కలిగించే విషయం కావాలి. అదేవిధంగా గుండెకు సంబంధించినటువంటి మంచి మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మంచి జీవన శైలి అంటే ఉదయాన్నే లేవటం, వాకింగ్ చేయటం, అలవాట్లకు దూరంగా ఉండటం, మానసిక ఒత్తిడి తగ్గించుకోవటం, సమతుల్యమైన ఆహారం తీసుకోవటం, ఇలాంటి మంచి అలవాట్లతో జీవితాన్ని ముందుకు గడిపి మనం అందరం కలిసి, అంటే ప్రజలు, నాయకులు, మరి మీడియా వాళ్ళు అందరూ కలిసి ఒక సామాజిక ఉద్యమంలాగా దాన్ని తీసుకుని మరి ఒక కనీసం 5 సంవత్సరాల లోపు గుండె జబ్బుల్ని అదుపులో పెట్టుకుంటే మనకి ఎంతో ఎంతో మందిని మనం కాపాడగలిగిన వాళ్ళం అవుతాం.